వీరందరికీ కూడా శుభవార్త. ఆరు నెలల కాలానికి డబ్బులు అయితే వచ్చేసినాయి. ఒక్కొక్క నెలకి ఏదైతే మనకు గౌరవ వేతనం అయితే ఉంటుందో ఆ డబ్బులు అయితే వచ్చేసినాయి అన్నమాట.
ఏంటి ఆటమ్మ పెద్దమ్మ? ఏ
రాష్ట్రంలోని మసీదులకు చెందిన ఇమాం మౌజాంలకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు గౌరవ వేతనం విడుదల చేసింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరు నెలలకు సంబంధించిన నలభై ఐదు కోట్లను ఆయా మసీదు ఖాతాలకు అయితే ఏపీ రాష్ట్ర వక్ఫ్ బోర్డు జమ చేసింది.
పెద్దమ్మ పెద్దమ్మ చేది చేది
రంజాన్ పండుగ కానుకగా ఇమాం మౌజాంలకు ఆరు నెలల గౌరవ వేతనం ఇవ్వటంపై ఏపీ ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు షేక్ నాగుల్ మీరా ప్రభుత్వానికి కృతజ్ఞతలు అయితే తెలిపారనమాట.
వెళ్ళు పెద్దమ్మ, పెద్దమ్మని పిలు. దద్దా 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 అడుగు. రమ్మంటారు పెద్దమ్మ దా.
సో వీరు ఒక్కొక్కరికి కూడా గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు చొప్పున అయితే ఇస్తూ ఉన్నారు కదా ఇమాంలు మౌజంలకు.
గుళ్ళో జనం ఆపలేదు.
సో వారికి సంబంధించిన ఆరు నెలలకు సంబంధించిన బకాయిలు అయితే ఒకేసారి అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట రాష్ట్ర వ్యాప్తంగా.
పెట్టాలంటే
సో ఒక్కొక్కరికి ముప్పై వేల రూపాయల చొప్పున అయితే వీరి ఖాతాలకు అయితే జమ చేయడం అయితే జరిగింది. సో ఏపీ ప్రభుత్వం. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
దా
అలాగే మీకు ప్రతి పథకానికి సంబంధించి ప్రతి ఇంపార్టెంట్ డబ్బులు జమ చేయడానికి సంబంధించి కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.
దా.